Hi viewers, welcome to Aadhan Marokonam. నేను Prasad. పరారీలో మాజీ మంత్రి kakani govardhan reddy. విషయం ఏంటి అంటే, నెల్లూరు జిల్లాకి సంబంధించిన మాజీ మంత్రి ఆయన, సర్వేపల్లి నియోజకవర్గపు మాజీ ఎమ్మెల్యే కూడా. సో kakani govardhan reddy గారు అనేక రకాలైన అవినీతి అక్రమాలతో పాటుగా పేలుడు పదార్థాల తయారీ, అలాగే అక్రమ రవాణా, ఇక క్వాడ్స్ కుంభకోణం, వీటన్నిటి క్రమంలో ఆయన పైన కేసు నమోదయ్యింది. ఆ కేసుకు సంబంధించి నెల్లూరు రూరల్ పోలీసులు రాత్రి తన నివాసం, నెల్లూరులో తన నివాసం ఉంటారు కదా, ఆ ఇంటికి వెళ్ళారు నోటీసులు ఇద్దామని. వెళ్ళేసరికి అక్కడ మాజీ మంత్రి గారు లేరు, ఏ ఒక్కరు లేరు, ఇంటికి తాళాలు వేసి ఉన్నాయి. సో పోలీసులు ఆ నోటీసుల్ని ఇంటికి అంటించి రేపు ఉదయం పదకొండు గంటలకెల్లా నెల్లూరు రూరల్ డిఎస్పి కార్యాలయంలో విచారణకు హాజరు కావాలి అనేది ఆ నోటీసుల యొక్క సారాంశం. ఇది మాజీ మంత్రికి బంపర్ ఆఫర్ అనమాట, అది ఉగాది బంపర్ ఆఫర్. సో ఇక్కడ మనం కనుక మాట్లాడుకోవాల్సి వస్తే కొన్ని ఆసక్తికరమైన అంశాలు ఉన్నాయి. ఒకటి, kakani govardhan reddy గారు అప్పుడు దాకా అంటే వాళ్ళ పిఏ కూడా పోలీసులు వచ్చి ఐదు నిమిషాల వరకు కూడా ఆ ఇంట్లో ఉన్నారు. వచ్చేసరికి ఆయన కూడా లేడు, పని వాళ్ళు లేరు. kakani govardhan reddy గారు అయితే ఆయన అసలు హైదరాబాద్ నివాసంలో ఉన్నారట, ఉగాది సెలబ్రేషన్స్ చేసుకుంటున్నారట, అది సోషల్ మీడియాలో కూడా ఉంది. ఇక్కడ మనం ఆలోచించవలసిన అంశాలు ఏంటి అంటే, kakani govardhan reddy గారు సరే ఆయన హైదరాబాద్ వెళ్ళారు, చేసుకున్నారు. వాళ్ళ పని మనుషులు వాళ్ళు వెళ్ళిపోయారు, సరే పండగ కాబట్టి వెళ్ళిపోయారు. పిఏ కూడా పండగ కాబట్టి వెళ్ళిపోయారు అని అనుకుంది. ఎంత యాదృచ్ఛికం అనుకుందాం, పోలీసులు వచ్చే ముందే వెళ్ళిపోయారు, ఇక్కడ ఇందులో అనుమానం పడటానికి ఏముంది అని చెప్పేసి. కానీ వీళ్ళ ఫోన్లన్నీ ఎందుకు స్విచ్ ఆఫ్లో ఉంటాయి? వెళ్ళారు బాగానే ఉంది, ఫోన్లు ఎందుకు స్విచ్ ఆఫ్ వస్తాయి? సో అంటే వీళ్ళకి ఎవరో ఇన్ఫర్మేషన్ పాస్ చేశారు. సో ఇందులో చాలా పెద్ద డ్రామా ప్లే చేశారు. అది ఎలాగా? ఇప్పుడు kakani govardhan reddy గారు హైదరాబాద్ నివాసంలో ఉన్నట్టు ఉగాది సంబరాలు చేసుకుంటున్నట్టు సోషల్ మీడియాలో పోస్టులు పెట్టారు. సో అంటే వీళ్ళు చాలా ప్లాన్డ్గా ఇక్కడ ఆయన వెళ్ళిపోయి అక్కడ మామూలుగా మనకేం తెలియదు, నార్మల్గా ఉన్నాం, మేమేదో ఉగాది సెలబ్రేట్ చేసుకోవడానికి వచ్చామనేది చూపించడం కోసం చేసిందా ప్రయత్నం ఇది. ఈ అనుమానాలు అలాగే ఉన్నాయి. ఇప్పుడు డాట్లన్నీ కనెక్ట్ చేస్తే అట్లాగే అనిపిస్తూ ఉంది. సో ఎవరో వీళ్ళకి కనెక్టివిటీ అంటే ఇన్ఫర్మేషన్ పాస్ చేసే వాళ్ళు ఉన్నారా? రెండు పాసిబిలిటీస్. ఒకటి, ఇన్ఫర్మేషన్ పాస్ చేసే వాళ్ళు ఉండాలి, లేదా kakani govardhan reddy అనుచరులకో లేకపోతే ఆయనకి సంబంధించిన వాళ్ళకో పోలీసుల్లో ఎవరైనా ఫ్రెండ్స్ అన్నా చుట్టాలన్నా అయి ఉండాలి. సో అది ఎలాగంటే, ఇప్పుడు సాధారణంగా ఫర్ ఎగ్జాంపుల్ ఎవరితో ఏదైనా పని ఉంటే ఆ పోలీసులకు మామూలు కాల్ చేశారనుకోండి, ఏంటి ఎక్కడ ఉన్నామంటే ఇదిగో ఇట్లా నోటీసులు వచ్చినాయి, నోటీసులు ఇవ్వటానికన్నా వెళ్తున్నాం, లేదా మా వాళ్ళు నోటీసులు ఇవ్వటానికి వెళ్తున్నారని చెప్పాలి ఇన్ఫర్మేషన్. లేదు ఇతనే ఫోన్ చేసి ఇదిగో మీ వాడికి నోటీసులు ఇవ్వడానికి వెళ్తున్నాం అని అన్నా చెప్పేసి ఉండాలి. కానీ ఏదో ఒకటి ఇన్ఫర్మేషన్ పాస్ చేయకుండా వాళ్ళంతటికి వాళ్ళకి ఎలా తెలుస్తుంది, వాళ్ళు ఎలా వెళ్ళిపోతారు ఆ సమయం దాకా ఉండి వెళ్ళిపోయిన వాళ్ళు ఫోన్లు ఎందుకు స్విచ్ ఆఫ్ చేస్తారు? ఇక్కడ విషయం ఏంటి అంటే, సరే తీరా కట్ చేస్తే ఇవాళ పదకొండు గంటలకి ఆయన డిఎస్పీ కార్యాలయానికి వచ్చి విచారణకు హాజరు కావాలి. ఆల్రెడీ పదకొండు దాటిపోయింది టైం. ఇప్పుడు ఈరోజు నిన్న ఇచ్చారు, ఇవాళ రమ్మన్నారు, ఇవాళ టైం కూడా దాటిపోయింది. ఆయన వెళ్ళారా లేరా తెలియదు దాకా. సో అంటే ఏం జరుగుతుంది, ఖచ్చితంగా వీళ్ళు భయపడే పారిపోయినట్లుగా అనుకోవాలిగా. లేదు భయపడి పారిపోలేదు అనుకుందాం, పోనీ ఏదో పండగ కాబట్టి వెళ్ళారు అనుకుందాం. అప్పుడు ఏమవ్వాలి, పోనీ రెండోసారి నోటీస్ ఇస్తారు, రెండోసారి నోటీస్ కన్నా వెళ్ళాలిగా. ఆ రెండోసారి నోటీస్ కూడా రెస్పాండ్ అవ్వలేదు అనుకోండి, మూడోసారి అరెస్ట్ జరుగుతుంది. ఇది ఒక ప్రక్రియ. అసలు kakani govardhan reddy గారి పైన ఎన్ని ఎలిగేషన్స్ ఉన్నాయి? ఒకటే రెండా? చాలా ఎలిగేషన్స్ ఉన్నాయి. అదే ఇప్పుడు ప్రస్తుత ఎమ్మెల్యే సో సర్వేపల్లి ప్రస్తుత ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి పైన ఏ రకంగా దాడులు చేశారు, ట్రాన్స్జెండర్లు పిలిపించుకొచ్చి వాళ్ళపైన దాడులు చేసేలాగా ప్రయత్నాలు చేశారు. ఇవన్నీ కూడా ఆయన అప్పుడు ఫోటోలతో సహా బయటపెట్టారు. సో ఇప్పుడు kakani govardhan reddy గారి పైన ఒకటి కాదు రెండు కాదు చాలా ఎలిగేషన్స్ ఉన్నాయి. వీటన్నిటికి తగినట్టుగా ఆయన ప్రెస్ మీట్ పెట్టి ఒక మాట మాట్లాడారు, మీకు గుర్తుందా? ఓడిపోయిన తర్వాతే ఏది జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడిన తర్వాత వీళ్ళు కూడా మాట్లాడారు. అదేంటి ఆ పాట, మరలా అధికారంలోకి వస్తాం, పోలీసులను గొడ్లు ఒకటి తీసి కొడతాం, సప్త సముద్రాల అవతల ఉన్నా అని జగన్మోహన్ రెడ్డి గారు ఒక పాట అందుకున్నారు. ఆ పాట ఆయన అందుకోవడం ఆలస్యం. ఇక ఆ రాగం, ఆ రాగాన్ని అందరూ తగులుకుంటారు. ఇక ఏది why not one seventy five లాగా. ఇక ఇందులో వాస్తవం ఉందా ఏముందా ఏం ఆలోచించరు. మా నాయకుడు మాట్లాడారు, మేము మాట్లాడేస్తాం అది. సో దానివల్ల అబాసు పాలైపోతుంది వాళ్ళే, అదన్నా చూసుకోవాలి కదా. సో రోజా గారు అదే పాట పాడుకుంటున్నారు, ఎత్తుకున్నారు. అంబటి రాంబాబు గారు మళ్ళీ పాట పాడుకున్నారు, కొడాలి నాని గారు అదే పాట పాడారు, kakani govardhan reddy కూడా అదే పాట పాడాడు. కొడాలి నాని గారు మాట్లాడింది అయితే కొంత విచిత్రంగా ఉందిలే, ఆయన మళ్ళీ అధికారంలో వస్తానని చెబుతున్నారు కదా జగన్మోహన్ రెడ్డి గారు, చూద్దాం అప్పుడు అని అన్నాడు. అంటే నేను వస్తాడా రాడా అనేది ఆయనకి డౌట్గానే ఉంది ఏమో బహుశా. మీకు కనుక గుర్తున్నట్లయితే వల్లభనేని వంశీని విజయవాడ సబ్ జైలు పరామర్శకు వచ్చినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడింది కొడాలి నాని బయటలు చూడండి, మీరు ఒకసారి అబ్జర్వ్ చేయండి, తెలుస్తుంది తేడా. సో ఆ ప్రకారం ఇప్పుడు kakani govardhan reddy గారి పరిస్థితి ఏంటి? సో నిజంగానే ఇవంతా కక్షపూరిత ధోరణితో వ్యవహరిస్తాం లేదు, రెడ్ బుక్ రాజ్యాంగం అని చెప్పేసి అంటున్నారు కదా. ఓ ప్రక్కన వైసీపీ వాళ్ళు, ఓ పక్కన తెలుగుదేశం పార్టీ వాళ్ళు, ఎవరెవరిపైన అయితే ఆరోపణలు ఉన్నాయో మొత్తానికి లై డిటెక్టింగ్ టెస్ట్ పెట్టేసారు. At time possibility is there. న్యాయస్థానాల్లో అవకాశాలు లేవు, కానీ ఒక్కసారి కనుక చేస్తే ప్రజాప్రతినిధులకు సంబంధించి అప్పుడు ఈ కోర్టుల్లో మనకి స్టాఫ్ తక్కువ ఉన్నారు, కేసులు ఏళ్ల తరబడి నడుస్తుంది ఏం లేదు. ఒక్కొక్కడికి ఒక ఐదు నిమిషాలు కేటాయిస్తే రెండు రోజుల్లో అందరూ లేపి అవసరం పడేయచ్చు. ఎవరెవరు కుంభకోణాలేంటి, ఎవరెవరు వాస్తవాలేంటి, ఎవరు అన్యాయాలేంటి, ఎవరు బెదిరింపులేంటి, ఎవరు హత్యల బ్యాక్గ్రౌండ్లు ఏంటి, అన్ని కేసులు ఒక్కసారి బయటపడిపోతాయి ఇక.
ఓ దెబ్బ సెన్సేషన్ అయిపోద్దేమో ప్రపంచవ్యాప్తంగా. ఆంధ్రప్రదేశ్లో జరిగినవి కనుక బయట పెడితే ఆ అవినీతి అక్రమాలు కుంభకోణాలు కనుక దేశ బడ్జెట్ కంటే ఎక్కువ ఉంటుంది ఆ పదింతలు. అంత ఇదిగా అవినీతి అక్రమాలు జరిగినాయి అని చెప్పేసి ఆరోపణలు అయితే ఉన్నాయి ప్రస్తుతానికి. ఇదంతా హైపోథెటికల్. నేను చెప్తుంది ఏంటి అంటే, ఒకవేళ వీళ్ళకి లై డిటెక్టింగ్ టెస్ట్ పెడితే మొత్తం అందరిది అందరు భాగవతాలు బయటపడతాయేమో. ఇక వాళ్ళు లేదు, వీళ్ళు ఆ పార్టీ లేదు, ఈ పార్టీ లేదు దాదాపుగా. ఇప్పుడు కొంతమంది అటు అటు నుంచి ఇటు కూడా వచ్చేసిన వాళ్ళు ఉన్నారు కదా, మొత్తం అందరితో సహా పొరపాటు కూడా ఒప్పుకోరు. ఎట్లాంటి ఆ విషయానికి అంతదాకా వచ్చిందనుకోండి, ఆ పార్టీ ఈ పార్టీ వాళ్ళు ఏకమైపోతారు. ఎందుకంటే ఇద్దరు దొరికిపోతారు కదా. ఏకమైపోయి అబ్బాయి అలాంటివి ఏం వద్దులే కానీ అని అని చెప్పేసి అన్న ఆశ్చర్యపడవసరలా. సో టోటల్గా అవుతుంది ఎవరు పిచ్చోళ్ళు? ప్రజలు, మనం. వీళ్ళు మాత్రం అవకాశం ఉన్నంత వరకు వీళ్ళు దోచేసుకుంటారు, చేసేసుకుంటారు, చివరికి బలైపోయేది ప్రజలే అన్నట్టుగా ఉంది. సో ఇప్పుడు kakani govardhan reddy ఏం చేస్తున్నారు మరి? సో ఏమైనా ఆయన నేను ఇవన్నీ అలిగేషన్సే, కావాలంటే విచారణ జరిపించుకోండి అని చెప్పేసి స్ట్రాంగ్గా ముందుకు వచ్చి ఏమైనా సవాల్ విసిరేది ఉందా, లేకపోతే వెనకడుగు వేస్తారా? ఇది ఆలోచించాలి. సో ఇక్కడ ఏంటి అంటే ఒకటి కాదు రెండు కాదండి, అనేక రకాల ఎలిగేషన్స్ ఉన్నాయి వీళ్ళిద్దరి పైన, ఒకళ్ళు కాదు ఇద్దరు కాదు. మళ్ళీ దాదాపుగా వైసీపీలో మాజీ మంత్రులుగా ఉన్నవాళ్ళు, అంటే మాజీ మంత్రులు అంత డామినేట్ చేశారు, ఎమ్మెల్యేలు కూడా పాల్పడ్డారు, చాలామంది ఎమ్మెల్యేలు పాల్పడ్డారు, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. ఇప్పుడు కొంతమంది ఇటు నుంచి అటు వచ్చినా అటు నుంచి ఇటు వెళ్ళినా వాళ్ళ దగ్గర ఉండాల్సిన అవినీతి సొమ్ము, అవినీతి మయం, ఆ ఆరోపణలు కావచ్చు, ఆ ఆధారాలు కావచ్చు, అన్నీ ఉన్నాయి చాలా మంది దగ్గర, చాలా మందికి సంబంధించిన వ్యవహారాలు. సో ఏం జరగబోతుంది ఇప్పుడు? జోగి రమేష్ కావచ్చు, పేర్ని నాని కావచ్చు, వెల్లంపల్లి శ్రీనివాస్ కావచ్చు, కొడాలి నాని కావచ్చు, ఇదంతా చూడండి ఉమ్మడి కృష్ణా జిల్లాకు సంబంధించిన వాళ్ళలోనే ఈ రకమైన ఇంతమంది పైన ఉన్నది. ఇవి కాకుండా పక్క జిల్లాలో వెళ్ళిపోతే ఇంకా చాలామంది తిరుగుతారు. సో ఇలా ప్రతి నియోజకవర్గంలో ప్రతి జిల్లాలో ఉంటూనే ఉన్నారు. సో kakani govardhan reddy గారు అయితే చెప్పే పని ఏముంది, కొన్ని డాక్యుమెంట్స్ దొంగతనం కేసులో కూడా ఉంది ఒకటి, అది కావాల్సిన డాక్యుమెంట్స్ వరకే జరుగుతుందట, అది ఎలా జరిగిద్దో తెలియదు. అయితే ఇక్కడ విచిత్రమైన విషయం ఒకటి చెప్తాను, గుర్తుంచుకోండి. జోగి రమేష్ అయినా అరెస్ట్ చేస్తారు, పేర్ని నాని అయినా అరెస్ట్ చేస్తారు, kakani govardhan reddy అయినా అరెస్ట్ చేస్తారు, లేదా విడదల రజనీ అయినా అరెస్ట్ చేస్తారు. మహిళలు అయితే మహిళా కోటా లేదు, అవి లేదు, ఇది లేదు, మహిళ అని చెప్పేసి కోటాల కింద వస్తే. కానీ ఆవిడ కూడా మాట్లాడారు కదా, నేను ముప్పై నుంచి నలభై సంవత్సరాలు రాజకీయం చేస్తాను, అప్పుడు చూపిస్తానేంటి అని చెప్పేసి. అప్పుడు గుర్తురావు మహిళలని గుర్తురావు, బీసీల కమ్యూనిటీ గుర్తురాదు. కానీ వీళ్ళపైన కేసు పెడితే మాత్రం అమ్మో బీసీ మహిళ అది ఇది అని చెప్పేసి అంటారు. సో చివరికి అవినీతి ఎలిగేషన్ వస్తే ఆవిడ పైన కూడా అరెస్ట్ చేస్తారు. కానీ ఒక పెద్ద నాయకుడు ఉన్నాడు చూసారా, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, ఆయన మాత్రం అరెస్ట్ చెయ్యరు. ఆ సాహసం మరి ఎందుకు సాహసానికి ఒడిగట్టలేకపోతుందో కూటమి ప్రభుత్వం అర్థం కావట్లా. మదనపల్లి ఫైల్స్ దగ్ధం, అటవీ భూములో అవినీతి అక్రమ నిర్మాణం, అన్నీ తీసుకొచ్చి ముందు పెడుతున్నారు, కానీ ఆయన మాత్రం అరెస్ట్ చేయట్లేదు. ఎందుకు చేయట్లేదు అంటే ఎవరికి అర్థం కాదు. పెద్దిరెడ్డిని టచ్ చేసే దమ్ము ఎవరికి లేదా? మరి ఆ విధంగా ఇక కూటమి ప్రభుత్వం సర్దుకుందాంలే, ఎందుకులే పెద్దిరెడ్డి సంగతి మనం వదిలేద్దాంలే అని అనుకుంటున్నారా? ఇలా చాలామంది రాజకీయ విశ్లేషకులు ప్రశ్నిస్తూ ఉన్నారు. ప్రజలు కూడా పెద్దిరెడ్డి గారి విషయంలో మాత్రం ఎందుకు వెనకడుగేస్తుంది కూటమి ప్రభుత్వం అని చెప్పేసి. పోనీ ఆయన ఎటువంటి అవినీతికి పాల్పడలేదంటే కూటమి ప్రభుత్వం క్లీన్ సర్టిఫికేట్ ఇచ్చేసింది, కూడా ఉండదు అసలు, ఎవరు అడగరు. ఆయనకి ఒకటి క్లీన్ సర్టిఫికేట్ అనివ్వండి, లేదా అవినీతి చేశారు అన్న ఆరోపణలు ఉంటే అరెస్ట్ అన్న చేయండి. అది చేయకుండా ఇది చేయకుండా ముతక ధోరణితో వ్యవహరిస్తూ ఉంటే చివరికి ప్రజలకు కూడా అనుమానం కలుగుతూ ఉంటుంది, ఏమైనా సరే డీలింగ్స్ కుదిరినాయా అని చెప్పేసి. సో ఓవరాల్గా ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సి వస్తే ప్రస్తుతం kakani govardhan reddy అయితే మరి పరారీలో ఉన్నట్టే. నోటీసులకు రెస్పాండ్ అవ్వాలి, రెండోసారి నోటీస్ ఇస్తారు, ఒకవేళ అప్పుడు కూడా రెస్పాండ్ అవ్వకపోతే మూడోసారి అరెస్ట్ చేయాలి యాజ్ పర్ ప్రొసీజర్. మరి అలా చేస్తారా, చేయకుండా ఏమైనా నాన్చుడు ధోరణితో వ్యవహరిస్తారా ఏంటో తెలియాలి అంటే వేచి చూడవలసి ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా పరారీలో ఉన్న మాజీ మంత్రి kakani govardhan reddy అంటే అరెస్ట్ చేస్తారని భయపడ్డాడా లేదా లెక్క చేయలేదా అనే మీ అభిప్రాయాన్ని అయితే కామెంట్ సెక్షన్లో తప్పని తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన Aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.